ఏమయ్యా ఐకాన్ స్టార్, ఏంది ఇట్లొచ్చినావు? మీకు thank you చెప్తామని వచ్చాను రేవంత్ గారు. నాకెందుకు నీ thank you? మీరు నన్ను అరెస్ట్ చేయించారు కాబట్టి నేను ఇంకా ఫేమస్ అయ్యాను. I love you, I love you Revanth గారు, I love you. నేనేం అరెస్టు చేపియలేదు, చట్టం తన పని తన చేసుకుంటూ పోయింది అంతే. సార్ సార్ సార్, నేను నేషనల్ అవార్డు విన్నర్ని. నా అరెస్ట్ వెనుక మీరే మెయిన్ పాత్రధారని నాకు తెలియదు అనుకున్నారా? ఆ నేషనల్ అవార్డు వచ్చిన కాడ నుంచే నీ కళ్ళు నెత్తికెక్కినాయి. అప్పటికెళ్ళి మీ మామలను కూడా దేకుతలేవు నువ్వు. ఎవరు చెప్పారు సార్ మా మామలతో నాకు గొడవైందని? నేను ఈ స్థాయికి రావడానికి కారణమైన వాళ్ళని ఈ పుష్పరాజ్ ఎప్పుడూ దూరం పెట్టడు. అయితే మీరు మీరు గొడవ పడేటట్టు తెర ముందు చూపించి నీ ఫ్యాన్స్కి మెగా ఫ్యాన్స్కి చిచ్చు పెడుతున్నారా? ఇది చాలా నేరం. నువ్వేమో ఆ వైసీపీకి సపోర్ట్ చేస్తావు, నీ మామనేమో Janasena party. Sir sir sir, ఇప్పటికీ ఎప్పటికీ చెప్తున్నా, అతను నా బ్లడ్ ఫ్రెండ్, అందుకే వెళ్ళాను. మరి నీ మామ జనసేన పార్టీకి అంతమంది వచ్చి సపోర్ట్ చేస్తే నువ్వెందుకయ్యా నీ మామ పిఠాపురం నియోజకవర్గంకు రాలేదు? అతను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ గెలవాలని మాత్రమే నేను కోరుకున్నాను, వైసీపీ పార్టీ గెలవాలని కాదు. ఈ కహానీలు మీ డైరెక్టర్ సుకుమార్తోని చెప్పు, నా కాడ కాదు. చూసే జనాలకు తెలుస్తలేదా? మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తుర్రా ఎట్లా? సరే సార్, సోటిగా ఒక మాట అడుగుతా చెప్పండి. ఒక మాట కాకపోతే 10 మాటలు అడుగు చెప్తా. ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీ పేరు నేను చెప్పడానికి తడబడ్డాననే కదా నన్ను టార్గెట్ చేశారు. ఇవన్నీ నేను అస్సలు ఆలోచించనే లేదు. నేను ఆడ ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం కొట్టుమిట్టులాడుతుందనే చూసినా గాని నా పేరు చెప్పలేదని నేను ఎన్నడూ అనుకోను. చూడండి సార్, అది తప్పు జరిగింది. నేను ఆ కుటుంబానికి అండగా ఉంటానని కూడా చెప్పాను. కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి ఇయ్యలేవు కదా బన్నీ నువ్వు. కానీ నేను ఏ తప్పు చేయలేదు సార్. ఆ రోజు నువ్వు సంధ్యా థియేటర్కు వచ్చుడే పెద్ద తప్పు. మా ఫ్యాన్స్ లానే నేను కూడా సినిమా చూద్దామని వచ్చాను సార్, అంతే. థియేటర్కి హీరో హీరోయిన్ రావద్దని పోలీసులు లెటర్ రాసినా లెక్క చేయక నువ్వు పోయినావు, ఆమె చావుకు కారణమైనవు. చూడండి బాస్, తన మరణానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఆ కుటుంబానికి 25 లక్షలు సాయం చేశాను. ఆ కుటుంబం మొత్తాన్ని ఆదుకుంటానని కూడా మాటిచ్చాను. ఆదుకుంటావు కాదు అనను నేను, కానీ ఆ ప్రాణాన్ని తిరిగి ఇయ్యలేవు కదా అంటున్నా. ఆ విషయంలో నేను కూడా చాలా బాధపడ్డాను. కానీ మీరు నన్ను ఏ సమాచారం లేకుండా జైలుకు తీసుకొచ్చారు చూడండి, చాలా కోపం వచ్చింది సార్. నా భార్య నా పిల్లల్ని చూసి తరుక్కుపోయాను. కొన్ని గంటలు నీ పిల్లల్ని చూడలేక నువ్వు ఉండలేకపోయినావు. మరి వాళ్ళమ్మ ఎప్పటికైనా తిరిగి వస్తుందని ఆ పాప ఎదురు చూస్తున్నది. ఆ చిన్న పిల్లగాడు ఐసీయూలో ఉన్నాడు. ఇప్పుడు చెప్పా, వాళ్లకు జరిగిన అవమానం ముందు నీకు జరిగింది ఒక అవమానమేనా అని అడుగుతున్నా.
ఖచ్చితంగా అన్యాయం జరిగింది, నేను కాదనట్లేదు. నేను అక్కడికి వెళ్ళడం పొరపాటే. చిన్న పొరపాటు కాదా, పెద్ద తప్పు. పోలీసులు సంధ్యా థియేటర్ యజమానులకు లెటర్ రాసినా కూడా నువ్వు రావడం పెద్ద తప్పే, అవునా కాదా? అవునండి, అందులో వాస్తవం ఉంది. I'm really sorry for that, I'm really sorry. చూసినావా, తప్పు నీదే అని ఒప్పుకున్నావు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నేను కాబట్టి అక్రమం చేసినోడైనా ఐకాన్ స్టార్ అయినా తప్పు చేస్తే శిక్ష అనుభవించక తప్పదు.
అయిపోయి.